ఏ వర్తు వర్మ వర్తు, జొన్న రొట్టెలు పనిచేసినాయి, కళ్ళు చెదిరిపోయేలా ఉంది నా బ్యాటింగ్ నేనే చూస్తుంటే. ఇక నేను శాంసన్ అన్న మొన్న బ్యాటింగ్ చేసేటప్పుడు శాంసన్ అన్న సెంచరీ లేపిండు. ఇక నేను అడిగిన, ఏందన్నా గట్ట కొడుతున్నావు సిక్స్లు పోల్లు ఎట్లా కొడుతున్నావు అంటే, లేదు తమ్ముడు డబ్బా జొన్న రొట్టెలు తెచ్చుకొని తిన్నా గందికి గుంజుకొని సప్పరిస్తున్నా అన్నాడు. ఈ దెబ్బకి నేను షాక్ అయినా. అందుకే ఈ మ్యాచ్ లో ఇంటికి పార్సల్ తెప్పించిన జొన్న రొట్టెలు. ఏ రొట్టెలు తిన్నా ఏ సిక్స్లు లేపినా గట్లుంటది జొన్న రొట్టె పొట్టు పొట్టు కొట్టే. ఇక లాస్ట్ ఆడు లాస్ట్ ఓవర్ జేన్సన్ గారు కరెంట్ సమాంత పొడున్నాడు. ఇక షార్ట్ బాల్ ఇగ్గిండు నాకు, గంజికే 4 బాల్ మిస్ అయినాయి. లేకపోతే గవిగిర సిక్స్లు తప్పరిస్తుంది, నా స్కోర్ 200 230 దాకా తప్పరిస్తుంటే. ఇక అయినా ఏం పర్వాలేదు, ఇక లాస్ట్ దాకా అయితే మ్యాచ్ తీసుకొచ్చినాం, మేమే గెలిచినాం. కానీ వాళ్ళు ఇట్లా బాగానే ఆడిరు. ఆడు జాన్సన్ గారు సద్ది రొట్టెలు తిన్నట్టున్నాడు. అంత అయిపోయినాక వచ్చి లాస్ట్ సిక్స్లు పోలు తప్పరిచిండు, 50 కొట్టిపోయిండు. ఇక అయినా ఏం పర్వాలేదు. ఇక ఒక మ్యాచ్ అయితే వాళ్ళు గెలిచినారు, ఒక మ్యాచ్ మేము గెలిచినాం, ఈ మ్యాచ్ మేము గెలిచినాం. ఇక నెక్స్ట్ మ్యాచ్ అయితే సిరీస్ మేము గెలుస్తాం, సౌత్ ఆఫ్రికాను సప్పరిస్తాం. ఇక ఇండియా అంటే దెబ్బ, తెలుగుడు దెబ్బ.